అంటే ఆ అబ్బాయి ఢిల్లీ కదా ప్రాపర్.
మంచిగా పోతే మనం బండికి ఇబ్బంది లే, బండికి
రెండు మూడు తర్వాత వస్తుంది.
అదే మరి.
హీటర్ వేస్తే, హీటర్ వేస్తే గ్లాసులు పెట్టుకున్నాం అనుకో, కొంచెం క్లియర్.
సగం కానీ
ఏసీ
గ్రే హాయ్ చెప్పు, ప్రవీణ్ గడి హాయ్ చెప్పు.
హాయ్.
ఇది చలి.
నెల్లూరులో ఉంటే నేను నెల్లూరులో ఉన్న
అది కరెక్ట్ చెప్పారు.
నాకు వాళ్ళు చెప్పండి మీరు.
అందరూ మీరు హాఫ్ హ్యాండ్ షర్ట్ వేసుకొని ఏం లేదంటారా?
అలవాటేనే కానీ ప్రతి ఒక్కరు అన్నిటికీ తట్టుకోగలరు.
అలవాటు.
ఊటీలో ఉన్నట్టుంది, చేతులు కాళ్ళు అన్నీ వణికిపోతా ఉన్నాయి.
అవును, ఇట్లే జమ్మూ కాశ్మీర్లో ఉండగలరు మీరు? జమ్మూ కాశ్మీర్లో అస్సలు
ఉండగలం, అలవాటు అయితే
ఓ
చాలా తక్కువ.
ముందు ముందు వారం రోజులు ఇబ్బంది పెట్టింది చలిలో.
జమ్మూ అయితే మొత్తం ఫ్రీజ్ అయిపోద్ది కదా బాడీ. ఉండలేము ఆడ. జమ్మూ కాశ్మీర్.
ఖాళీ ప్లేట్లు వచ్చినాయి, ఇంకా ఏం రాలా, మా ఫుడ్ రాలా.
హలో.
8కే చలి పుడుతుందంటే ఎట్టుందో చూడండి.
ఇది
ఏదే అవి వేడి వేడిగా వస్తే తినగలమన్నా, వేడి వేడిగా ఉంటేనే తినగలం.
సారు పప్పు కూడా చెప్పుంటే వద్దులే నాకు శుద్ధం ఉంది నిన్న అన్ని మంచి ఇచ్చాను అదే.
ఉమ్, ఉమ్, ఉమ్. అది కర్రీ పేరు.
ఎక్కడ?
కొన్ని డాబాలో చేస్తారు, నేను ఒంగోలులో చూసా ఎక్కువ. 3 రోటీలు తినేవాడు 10 రోటీలు తింటాడు.
ఏమిస్తారా? ఏమిస్తారా చెప్పండి.
మేతి చమన్, అదే మేతి చమన్,
మంతి చామంతే.
అరే
మేతి మెంతికూరతో మేతి
ఉమ్, ఆ, భలే ఉంటుంది.
మంచి చేప నాకు
మేతి చమన్.
మెంతి చామంతి
అయితే మెంతికూరండి.
భలే ఉంటుంది.
అదే అక్కడ మనం మామూలుగా వాడం కానీ మన దగ్గర తక్కువ హైదరాబాద్లో వాడతారు పెద్ద ఏరియా తెలంగాణ.
అవును
పప్పులో మెంతికూర వేస్తారు, లైట్ చేదు అనిపిస్తుంది కానీ హెల్త్ మంచిది.
అవును, భలే చేసి తినేటప్పుడు భలే ఉంటుంది, కానీ తర్వాత కడుపు మంటెత్తుకుంటుంది.
ఏమన్నా ఆకుకూర వేసి మీకు హాని చేయదండి, గుర్తుపెట్టుకోండి.
అవును,
కాకపోతే గోంగూరలో వాతం అంటారు తప్ప ఏం కాదు.
అలర్జీ ఉన్న వాళ్ళకి ఇబ్బంది.
ఎలర్జీకి కూడా ఏం కాదండి.
చలి భలే ఉంది ఈడ.
డైజెషన్ అయ్యే ఏది కాదండి.
ఎట్టుందంటే ఊటీలో ఉన్నట్టుంది, వణుకొచ్చేస్తుంది.
కోరుకుంటుంది వాతం కదా.
వాతం కదా, ఏ వాతం వేశారు?
వాటర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నట్టున్నాయి.
గుడ్డు వాతం కదా, వంకాయ వాతం కదా, గోరుచిక్కుడు గోకరాయ అంటారు, గోరుచిక్కుడు అంటారు.
వాటర్ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ వాటర్ ఎట్టుంటాయి, ఐస్ గడ్డలు మొక్కలు కట్టిన అట్టుండే వాటర్ ఇక్కడ.
ఏమంటారు? మీరు గోంగూర గోంగూర అంటారు, పుంటికూర అంటారు.
నాందేడు
గోంగూర అనేది
గోంగూర అంటారు, గోరుచిక్కుడు అంటారు.
జస్ట్ ఇంకొక 5 to 10 kilometers Nanded.
చిక్కుడు.
గోరుచిక్కుడు గోరుచిక్కుడు పులిహోర అంటారు కదా, మీరు ఏమంటారు?
నాందేడ్ దగ్గర ఉన్నాం. నాందేడ్ దగ్గర ఉన్నాం.
ఏది కంది కూరగాయలు కూర పులుపు వండుకోమంటారు.
తిందామని ఆగినాం. ఇక్కడ 7:30 8 అయితే ఒక్క మనిషి కూడా ఉండడు,
అది పులుపు పదార్థం బాగుంటుంది, అది మంచిది హెల్త్. అవన్నీ వాతం.
ఖాళీ, దుకాణాలన్నీ బంద్.
చేపలు వాతం కదా, కొర్ర చేపలు కొరమైన ఉంది వాతం.
ఈ మంచు ఈ చలికి అసలు ఎవడన్నా ఉంటాడు అంగట్లో? కారులోంచి కింద దిగితే ఇట్లుంది పరిస్థితి.
వాతం అది వాతం.
తిందామని వచ్చినాం, చూడు ఎట్టుందో. ప్లేట్లు అయితే ఇచ్చిండ్రు మాకు, ప్లేట్లు అయితే ఇచ్చిండ్రు. ఇంక ఫుడ్ కోసం వెయిటింగ్. మంచుకు బయట తిరగకండి, ఏడ వర్షం లేదు, అక్కడ వర్షం ఉంది అనుకుంటున్నా.
ఎవరికి లేవు కదా, చిత్తూరులో ఎవరికి లేవు కదా, ఎవరికి లేవు.
ఆంధ్రాలో వర్షం ఉందా? ఇక్కడైతే లేదు, మహారాష్ట్రలో అయితే లేదు.
గిరీష్ ఉన్నారు. గిరీష్ టీ కూడా, గిరీష్ నీ వాటర్ కూడా రావాలి, నీ టీ కూడా రావాలి.
ఇది వచ్చి మా సాంబార్ని ఇచ్చి, చలికి వణికిపోతున్నానని మా సాంబార్ని ఇచ్చిండు. ఇదిగో ఏనా నాకు ఈ షర్ట్ ఇచ్చి. ముందు అనుకోలే ఇంత చలి ఉంటుందని అనుకోలే. అనుకోనుంటే మేము కూడా అట్లాంటిది ఒకటి తెచ్చుకొని ఉండేటోళ్ళం. ఇలా జర్కిన్ ఏదన్నా తెచ్చుకోండి, జర్కిన్ కొందాం. బాయ్ ఏం చేస్తున్నారు అక్కడ? మంటేస్తున్నారా?
ఏమంటున్నారు? ఏం చేస్తున్నారు? ఏం పోతారు?
మంట వేసుకుంటున్నారా? వస్తున్నా ఉండు. మా వాళ్ళు చలికి తట్టుకోలేక మంట వేసినారు. కాసేపు మంట దగ్గరికి పోయేసి మంట కాసుకొని వస్తా. మా వాళ్ళు మంట కాస్తున్నారు. అబ్బా యాడిది అది? అబ్బా సూపర్. ఇది ఏడ సరిపోద్ది?
ఏదో అందాక కొంచెం.
అది చెత్తన్న లాక్కోవాలా. మా వాళ్ళు మంటేస్తున్నారు చలికి తట్టుకోలేక. ఇట్టుంది పరిస్థితి. వణుకు తప్ప ఇంకొకటి లేదు. ఎట్టుందంటే మైనస్ డిగ్రీస్లో ఉన్నట్టుంది.
దయచేసి ఈ చలికాలం
దయచేసి ఇది మ్యాటర్. నేను ఎప్పుడు చూడలే ఇలాంటి పరిస్థితి.
మేము వచ్చిన వెహికల్ అది చూడండి. అసలు రోడ్లో ఒక్క వెహికల్ అన్న ఏడో వస్తూ ఉంటుంది, ఒక్క షాపు కూడా లేదు ఇక్కడ. అన్ని షాపులు బంద్, అన్ని షాపులు బంద్. వర్షాలు ఏం లేవుగా అక్కడ, ఇక్కడైతే ఏం లేవు, అంత బాగానే ఉంది. అయితే చలి అయితే మాత్రం బీభత్సంగా ఉంది. చలి ఒక్కటే ఇక్కడ తట్టుకోలేం. నా వల్ల అయితే కాదు, అందుకే దుప్పటి కప్పేసిన. అయిపోయిందా? రైట్ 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 బాబు, ఫుడ్ వచ్చేసిందమ్మా. అది ఇప్పుడు మంట ఎదురు మళ్ళీ మంటేసుకోవచ్చు. పంపండి, ముందు తినేద్దాం, ఆకలి అవుతుంది. టిక్కు టిక్కు టిక్కు. మా కష్టాలు పగోడికి కూడా రాకూడదబ్బా. ఉండు, మా చెఫ్ ఎలా వండిండో చూస్తాం, ఫుడ్ ఎలా ఉందో చెప్తా, తిని చెప్తా.
First, second, third sir fourth ఉంటుంది.
palak పన్నీరే, రోటీ, ఇది మాది
ఈరోజు అన్న ఫిఫ్త్ ఉంటుంది, సిక్స్త్.
సార్ దీంట్లో వేసుకోండి సార్.
ప్లేట్.
వేసుకున్నారు.
ఏ బుర్జీ, అండా బుర్జీ,
అండా పొడి
ఇది
ఇది అండా బుర్జీ
అయింది, అది చల్లగా అయింది, మీరు తినలేరు.
అండా భుజియా.
లేలేనా
हाँ ले लो। नहीं यार, आपको यार है ये भैया की चल बाबा
బాగుంది.
దగ్గరుంటే ఎచ్చకూడదు దాంట్లో. నువ్వే నువ్వు దూరం దూరం
ఇదేంది పెట్టిండా
ఒకటి మీకు
మనకేనా? ద రోటీ వేడిగా ఉంది.
తీసుకోండి.
ఇది ఇంకోటి ఉందా
ఆడియన్స్, రోటీ మేము తింటున్నాం.
చేసుకోలేదు ముందు నువ్వు అన్నావు అనుకో, ఇదిగో తీసుకోవాలి.
ఇంకెంతకంటే ఏం లేవు ఈడ.
ఇది వేడి కనబడట్లే.
Akash, hi Akash, how are you? చలిగా ఉంది, ఎట్టుంది తెలుసా, నరాలు నలిపేస్తుంది ఆకాష్,
వేడిగా ఉందా ప్లేట్?
తట్టుకోలేక కప్పేసిన.
ఈరోజున ఫ్రైడ్ రైస్ చెబుదాం ఒకటి. ఫ్రైడ్ రైస్ ఉంటుంది ఉంటుంది సార్.
ఫ్రైడ్ రైస్ ఉంటుంది
చెప్పని 1/2 తీసాను.
వేడి వేడిగా తినా.
అస్సలు, టూ మచ్చుకుంది.
వేడి వేడిగా సార్, గ్రేవీ సార్.
ఇంకోటి ఉంది
లోపల అంటే వేడి వేయాల లోపల ఉంది.
దాల్ సార్ కొంచెం
అయిందా డిన్నర్? అయిందా
రాదు పాలకొనేది.
డిన్నర్? అయిందా ఆకాష్? మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం.
సార్, పాలక్ పన్నీర్ సార్.
కొంచెం ఏమన్నా అయిపోయిన తర్వాత కంటిన్యూ చేస్తా.
ఇగునా
లైట్ లైట్
మేము పెట్టినటువంటి ఆర్డర్ వచ్చేసి రోటీ,
ఇగునా.
నీ సాగి చెప్తున్నా
అండా బుర్జీ, ఇది పాలక్ పన్నీర్.
రోటీ మెత్తగా ఉందన్న, బాగుంది.
కొద్దిగా అది చాలు.
ప్రస్తుతానికి.
కాసేపు పొగుడు అయిపోతుంది.
బాయ్ బాయ్, ఫ్రై రైస్ ఉందే?
లేదు చాలు.
ఉంది కదండి.
ఏం సార్, ఒకటి చెప్దాం, రెండు చెప్దాం?
బాగుంది బాయ్.
చెప్పండి.
మీది ఏ ఊరు?
మన లక్డీ హైదరాబాద్ అండి, లక్డియా పూలు కూడా చూడండి.
లడికి కప్పులా?
లక్డీ కప్పులా?
లక్డీ.
కాదు, లడికి కప్పులను కానీ అదే ఒక దాల్ ఫ్రై ఒకటి
లక్డీ కా పూల్.
మరి అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చి ఎట్లా పెట్టారు డాబా?
మా బావాలండి ఇది.
మీ బావలు పంజాబీనా మీదే?
వాళ్ళకు తెలుగు రాదు వాళ్ళకు.
గురుగారు, దాల్ ఫ్రై ఒకటి.
కారం స్పైసీ.
ఫ్రై రైస్ ఉంది సార్, ఫ్రై రైస్.
కారం వెజిటేరియన్ ఉన్నానా?
నేనైతే ఎక్కువ తినలేను.
ఉప్పు తక్కువ. రెండు చెప్దాం, రెండు ఫ్రై రైస్ బాయ్.
ఓ. రెండు fried rice. Veg fried rice అన్నా?
లేదు.
ఖాళీ ఫ్రైడ్ రైస్. రోటీ చెప్పాలా సార్?
రెండు రెండు
చాలు చాలు.
అవలే అవలే.
దో దో
ఒక రండి.
రోటీయా?
రోటింగ్ నాకు వద్దు.
నాకు రెండు చాలు.
ఏంటి పాలక్ పన్నీర్ మీది?
పాలక్ పన్నీరు.
చెప్పాలి అయ్యో.
దాల్ ఫ్రై కూడా మనం
పాలక్.
గిన్నె ఖాళీ అయింది.
అమ్మ వాళ్ళందరితో కలిసి తింటారు ఆకాష్. ఆల్రెడీ అవుతుందిగా 9. ఆకాష్ నేను చాలా రోజులు అడుగుదాం అనుకున్నా, ఏ ఊరు మీదే?
ఇది తొందరగా లేట్ అయిందంటే తాగుద్ది.
బాగా చేశాడు.
బాగుంది. జలుబు చేయడానికే.
జలుబు చేయడానికి కాదు, అరగడానికి, మిషన్ బాగా పనిచేయడానికి.
నిమ్మకాయ.
ఈ మధ్య బయట క్యాంపులు లేవన్నా, బయట ఫుడ్ పడట్లే. మొన్న రాయచోటు పోయినా ఆడ బిర్యానీ తింటే నాయన చాలా ఇబ్బంది పడ్డా.
బిర్యానీ మిట్టపైకి పోయి తినాలి సార్.
ఆ కోర్టు దగ్గరన్నా,
కోర్టుగా మిట్టపైన ఉంటుంది బిర్యానీ అంట.
మిట్టపైన.
చిలకలూరుపేట మీదే? ఓకే. జాబ్ చేస్తున్నావు ఆకాష్? ఈ ఆకాష్ అనే పోరడు మన లిస్ట్లో ఏమైనా ఉందా? చిలకలూరుపేట అంట. లేదా? మన వాళ్ళు ఎవరుండరు చిలకలూరుపేటలో?
మల్లేష్ అనే కుర్రోడు ఉండా.
మల్లేషా?
మల్లేష్.
మ్హూ. అంటే
రాజశేఖర్ చేస్తాడు ఫోన్.
ఇప్పుడు చేస్తున్నాడా? ఎవడైనా బయలుదేరే ముందు చెప్తాడు, బయలుదేరే ముందు చెప్తారు.
పచ్చిమిరపకాయలు
హార్డ్వేర్ ఈసీ ఎంప్లాయా షాపా? హార్డ్వేర్ జాబా లేకపోతే షాప్ పెట్టుకొని ఏమన్నా మెకానిజం చేస్తుంటావా? సిస్టమ్స్ అమ్ముతుంటావా ఆకాష్?
రోటీ ఇవ్వాలి సార్. ఇంకేమన్నా సార్? రోటీ ఇంకొకటి చాలా
అవునా? చిలకలూరుపేట అంటే సర్కిలా?
గురు.
టీవీ షాపు సర్కిల్ దగ్గర అంటున్నా. Okay okay. ఆహా, షాపు చిలకలూరుపేట బస్ స్టాండ్ లేకపోతే సర్కిల్
రెండా ఫ్రైడ్ రైస్?
ఇటు లోపల లేకపోతే ఇక్కడ హైవేకా?
షేర్ చేసుకుంటా.
షేర్ చేస్తున్నా సార్.
రెండు ఫ్రైడ్ రైస్.
ఈసారి అటు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు కలుస్తా.
నేను
అదే చెప్తే అవుతుంది.
అన్న రోడ్డు తీసుకుంటా ఇంకోటి.
రెండు స్పూన్లు తిన్నా.
రోటీ.
తప్పేంది నీళ్ళు ఎక్కువ తాగింది భయం ఏమన్నా
చౌత్రా సెంటర్ నా చిలకలూరుపేటలో చౌత్రా సెంటర్ ఎక్కడ?
ఇది
చౌత్రా సెంటర్ ఆర్టీసీ కాడ
మెయిన్ రోడ్డుకా?
తెలియదు, వేరే తమ్ముడు చిలకలూరుపేట చౌత్రా సెంటర్ అన్న మాది అంటే.
ఇప్పుడు ఇటు ఒకటి ఉంది నరసరావుపేట సెంటర్ ఒకటి, అవతల ఒకటి ఉంది.
నర్సరావుపేట బరుట,
ఏది మన దేవుడి గుడి
కోటప్పండ.
కోటప్పకొండ రెండు ఉన్నాయి.
కోటప్పకొండ రూటా?
మరి రెండు తెలుసు అన్నది. కోటప్పకొండ సెంటర్ పెద్దది
లేదు లేదు, ఇదే పెద్దది.
లేదు సార్, లోపల బజార్ ఉంది,
బజారు కానీ ఇటు మేము
షాపులో అవి ఉన్నాయి.
రజనీని అడుగుదాం లేదు సార్, చెప్తాను.
షాపులో అక్కడ పెద్ద మెట్రో
పప్పు వేసుకుంటారా లైట్గా? పప్పు.
ఏం పప్ప?
మెట్రో లోపల షాపులు ఉన్నాయి.
వాటర్ పప్పు.
ఉండలే కానీ
వాటర్ పప్పులు మన కూడా.
ఇది అంత టేస్ట్ లేదు, పప్పు మారింది.
నేను కూడా అనవసరం చెప్పుకుని పోయినా.
దీన్ని బట్టి ఒకటి అర్థమైంది, ఈసారి నాందేడు ఇటు సైడ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు అటని కాదులే, బయటికి పోయేటప్పుడు స్వెటర్లు, దుప్పట్లు.
అంటే సీజన్ బట్టి.
నేను గిరీనని అడిగినా, సార్ నువ్వు షట్టర్ పెట్టుకోమని చెప్పని, మనకన్నా ముందు జాగ్రత్తగా అంటారులే అని చెప్పినాడు.
మనం ముందు నుంచి మెయింటైన్
చౌత్రా సెంటరు చిలకలూరుపేట సెంటర్లో, అది మనోడు అడ్రస్.
ఆల్రెడీ ముందు జర్నీ చేస్తున్నాడే కదా, ఇబ్బంది ఏం లేదు.
ఉంటాం, చేతులు జిల్లు అంటున్నాడు. చేతులు జిల్లు అంటున్నాడు.
Akash number message చేయి.
పప్పు మీరు పెట్టుకోండి.
Okay, thank you.
బాగా ఉన్నారు.
ఇదే Nanded, Maharashtra. Hi 7 art Sai,
చేయి
dinner అయిందా?
ఫేస్ వాష్ చేసుకుని నిద్ర రాకుండా.
నాకు ఎందుకంటే నాకు తెలిసి 4, 5.
ఈజీ. తింటా ఉన్నా కూడా
7 ఆర్ట్ సాయి. ఇప్పుడు నేను మహారాష్ట్ర నాందేడమ్మా. చలి పుడుతుంది, అందుకే చుట్టూ కప్పేసుకున్నా, నా వల్ల కాల.
ముసలాము.
మీదే ఊరు 7 స్టార్ సాయి?
నీకు కోల్డ్ కూడా వచ్చేసాను. కొంచెంసేపు నేను కొంచెంసేపు కోల్డ్ కూడా వచ్చాను.
కొంచెం వీటి రేచే ఫుల్ ఎంత వేడి అవుతుంది బాడీ.
బండ కూర్చుంటే ఏం కాదన్నా, గాలి చాలు.
కొంచెంసేపు పడుకున్నా ఏం కాదు, రెస్ట్ తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
నేను వనుకుంటే తెల్లవారు కట్ట కదా. నేను కరెంట్ సత్తి పి వనుకుంటే తెల్లవారు కట్ట కదా.
నువ్వు సూపర్. హాయ్ శివ. శివ, నాకు నిన్నటి నుంచి ఒక డౌట్ ఉంది. నువ్వు శివనారాయణ కదా, కొండేపి? ఒక లీగల్ కేసు పని మీద వచ్చిన తమ్ముడు. శివ, నంబర్ మార్చావా? ఏడ ఒంగోలులోనేగా? అదే స్కూల్లో అప్పుడు నేను వచ్చినప్పుడు ఉన్న స్కూలేనా?
బాయ్ మంచి కొంచెం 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 షేర్ చేయి.
అదే రెండు
అక్కడే వర్క్ చేస్తున్నావా? అప్పుడున్న దాంట్లో మార్చినావా?
సార్ ఎక్కడ
ఏంటి మీరు?
కొద్దిగా గ్రేవీ పెట్టేసి మిగతాది పెట్టేసి
నాది మొబైల్ బాగున్నా శివ. మొబైల్ పోయింది, దాదాపు 5000 నంబర్స్ అన్నీ మిస్ అయిపోయినాయి.
కొంచెం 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 కొంచెం.
ఎవరైనా చేస్తే దాన్ని ఫీడ్ చేసుకుంటున్నా.
అన్నా
ఇంకేమన్నా చెప్పండి సార్. చాలా నిజం.
పెడుతున్నా.
బాబు నాకు మందు అలవాట్లేదు అయ్యా. 7 స్టార్ మందు కాదు, నీ దుంప తెగ.
బాబాయ్ నాకు ఇక్కడ నువ్వు కొంచెం కలర్ ఎక్కువ.
ఆకలి ఆకలి అవుతుంది, తింటా ఉన్నాం. మందు కాదు, మందు కాదు. సారీ సాయి, సాయి, సాయి.
దీంట్లో గ్రేవీ మీరు బాయ్ గ్రేవీ.
నాకు కొంచెం మందు అలవాట్లేదు నాయన, అపార్థం చేసుకోక సాయి.
ఇల్లు ఉన్నా కానీ
ఏమన్నా
అదే పోయమ్మా, నాకంతద్దు. ఏమంతా చేస్తున్నావా?
తినన్నా అది అంటుంది.
నేనేదమ్మా ఎక్కువైపోద్ది ఫిరోజ్.
ఎక్కువ పద్దు.
ఏంలే, మిషన్ కొంచెం తేడా కొట్టింది అనుకో, మళ్ళా చీకట్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది.
హలో హలో, తింటా ఉన్నావు?
దీని లోపల కర్రీ ఏం లేదా?
మహారాష్ట్ర.
సూపర్గా ఉంది సార్.
మహారాష్ట్ర. ఇంకా లేదు, మహారాష్ట్ర తింటా ఉన్నావు
అక్కడే ప్రస్తుతానికైతే అక్కడే ఉన్నా.
400, 400.
ఇవాళ నీళ్ళు ఎక్కువ తాగాలన్నా బయట కావాలి.
అవును,
నా దగ్గర ఉన్న నంబర్కి శివ హాయ్ అని మెసేజ్ పెట్టు.
తింటాను, చేస్తావు.
అంటే నా నెంబర్ నీకాడ ఏదో ఉందో, ఎయిర్టెల్ ఉంటే దానికే పంపించు. ఆది హాయ్, డిన్నర్ అయిందమ్మా ఆది.
ఏం తెమ్మన్నారు ఇప్పుడు?
నేనే ఎవరైనా.
గ్రేవీ తెమ్మని చెప్పిన. బాగుంది సార్.
ఏనా కొంచెం
ప్రస్తుతానికి బాగానే ఉంది.
Thank you, thank you Sai. Sai ఎక్కడి నుంచి నాకు అది చెప్పలే. శివ 7893559049 పాత నంబరు.
వాటర్ బాటిల్
వద్దు వద్దు,
చూసుకన్నా.
తీసుకోండి.
70 సాయి ఎక్కడి నుంచి అన్నది చెప్పలే. మధ్య కొంచెం ఎక్కువ. ఏం గ్రేవీ అది?
కిరణ్.
కొత్త అయింది పైగా.
ఏంటి తినవాకండి స్వామి. ఇది masala. Ballari, oh thank you, thank you Ballari. ఎప్పుడో వచ్చిన సాయి, ఏది మన ఈ మైనింగ్ ఉంది అది మన ఏంటన్నది ఓబ్లాపురం ఇది ఉంది కదా, అప్పుడు లారీల్లో తోలేటోళ్ళు, బిల్లుల కోసం వచ్చేటోడిని బళ్ళారికి.
ఓబులాపురం.
ఈ మధ్య కాలంలో రాలే. ఏం చేస్తుంటావు సాయి? అందరు బాగున్నారా? అమ్మ నాన్న?
నేను తప్పకుండా ఫ్యాన్ ఫ్యాన్ సరే, ఫ్యాన్ వేస్తే సరే.
ఫ్యాన్ వేస్తే అసలు వణికిపోతామన్నా.
లేదన్నా బయట సభ్యులు రాని తోసేది కొద్దిసేపు గుర్తుపెట్టుకో.
కొంచెంసేపు ఏం లేదు.
నా వల్ల కాదు.
కాదు కాదు నాయన
నేను కావాలంటే ప్లేట్ ఎత్తుకొని పోయి కార్లో కూర్చుంటా.
సరే, నేను చెప్పే ఒక రియాలిటీ నువ్వు ఇంటి దగ్గర చూడు ఎప్పుడైనా చెక్ చేయి.
ఉమ్,
చలి పుట్టినాక ఫ్యాన్ ఇప్పుడు ఏమవుతుందంటే ఆ గదిలో గదిలో తిరిగి తప్ప నీకు బయట గాలి రాదు. లేదా ఇట్టుందనుకో బయట గాలి వస్తుంది నీకు.
ఉమ్,
చలి చలి ఎండాకాలం చూడు ఎంత ఫ్యాన్ చేసినా ఎచ్చ తిరిగితే తప్ప చలి గాలి వచ్చిందే.
అవును.
ఇక్కడ ఆ రూమ్లో గాలి తిరుగుద్ది ఎక్కువసేపు. అంటే వెంటిలేషన్ ఉంటే వేరు.
ఉమ్.
మనం ఎలాగే వెంటిలేషన్ పెట్టించుకోం కదా, వెంటిలేషన్ ఫ్యాన్లు.
అవును శివ, వేరే కేసు పని మీద వచ్చింటి, నాందేడ్ వచ్చిన. పొద్దున బయలుదేరా. పొద్దున విజయవాడకు వచ్చి విజయవాడ నుంచి వెహికల్ తీసుకుని బయలుదేరా. రేపు వరకు అది చూసుకొని తొందరగా అది ఆ కేసు క్లియర్ అయిపోతే మధ్యాహ్నం బయలుదేరుతా, లేకపోతే మండే బయలుదేరుతా. నేను బాగున్నా సాయి, అమ్మ నాన్న అందరూ బాగున్నారా? జాగ్రత్త. బండి ఒకవేళ నీకు బైక్ ఉండి తోలుతుంటే మాత్రం జాగ్రత్త, ఫాస్ట్గా వెళ్ళొద్దు. హెల్మెట్ ఖచ్చితంగా తీసుకో. ఎందుకంటే ఇక నుంచి గవర్నమెంట్ కూడా రూల్స్ స్ట్రిక్ట్గా పెడుతుందట.
చలికాలంలో చలి ఎక్కువ నుంచి వస్తుంది
ఎందుకంటే మీ మీద నమ్మకం, అమ్మ నాన్న మీ మీద హోప్ పెట్టుకుంటారు.
ఈరోజు వర్షం ఉందంట.
లైట్గా పడుతుందంట బాగా.
అదే
నీళ్ళు
విషయం ఏం చేయాలంటే ఈ ఉన్నాయి క్యాష్లు.
పక్కకుంది బాబు వాష్ బేసిన్, పక్కకుంది వాష్ బేసిన్. ఉందా? ఉన్నదండి.
ఈరోజు మంట పెట్టినాడు.
ఆ?
ఈరోజు మంట పెట్టినాడు.
ఎడా?
ఎడా మళ్ళీ లేడా?
నీళ్ళు అయిపోయినాయి. దీంట్లో మాత్రం
ఉంది.
మామూలు వాటర్ పట్టి పెట్టండి, ఎందుకంటే పొద్దున మనకి ఏదైనా అవసరమైనా.
బాత్రూమ్ పోవాలన్నా మామూలుగా నేను దగ్గర సేఫ్ సైడ్ పెట్టుకున్నాను. నేను ఒక బాటలు పెట్టిందా అట్లనే కొంతమంది ఉన్నప్పుడు పొద్దున్న బాబాయ్ తప్పదు. అంటే టాయిలెట్స్ ఉంటాయి, పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి. ఇది ఉన్నా లేకపోయినా ఎమర్జెన్సీ అంటే ముందు
అన్న ఇంటికాడ ఉన్నప్పుడు టాయిలెట్లో ఆడి బయటకు వచ్చి టాయిలెట్లో ఆడి ఏందన్న ప్రకృతిని ఆస్వాదించండి అన్న.
ఆస్వాదించలేం కదా.
ప్రకృతికి కూడా మనం గౌరవించాలి కదా.
బండి నెంబర్ వచ్చింది బాబాయ్. బండి నెంబర్ వచ్చింది. మీ బండి నెంబర్ వచ్చింది.
మేరా గాడి నంబర్ కైకు
టోటల్
1 G. ఓహో బిల్ టోటలా.
ఇంకో రూపాయి కలుపు, ఇంకో రూపాయి కలుపు సరిపోయింది.
10 10 అంటే అదే కదా.
చెల్లి పదే కడితే 10, 11.
వేరే కేసు పని మీద వచ్చిన సాయి,
1000 రూపాయల రొట్టిని
రొట్టి 10 ఏమండి?
నేను 4 తిన్నా, నేను 2.
కేసు వర్క్ ఒకటి ఉంటే వచ్చిన. యాక్చువల్ నాందేడ్ కూడా కాదు, ఇండోర్.
తర్వాత 6, తర్వాత 2, తర్వాత
నాందేడ్ నుంచి ఇండోర్లో కేసు.
12 రూపాయలు.
నాయి 3, నాయి 3.
ఓకే ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది. ఒకవేళ బయట నుంచి ఎవరైనా వెళ్తున్నారేమో జాగ్రత్త, సేఫ్గా వెళ్ళండి, తినండి, రెస్ట్ తీసుకోండి, జాగ్రత్త. మేము కూడా చాలా దూరం వెళ్ళాలి కాబట్టి నైట్ అంతా జర్నీ ఉంటుంది, వెళ్ళాలి. Okay, take care, thank you, thank you very much. రేపు చేస్తాను లైవ్.